Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము చేతులుంచి ఆశీర్వదించెను. ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. మార్కు సువార్త పదవ అధ్యాయము పదహారవ వచనం. తమ పిల్లలు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దీవించబడవలెనని మరియు ఆయన వారిని ముట్టవలెనని తల్లిదండ్రులు ప్రభువునొద్దకు తీసుకొని వస్తుండగా శిష్యులు వారాయన వద్దకు రాకుండా వారిని ఆటంకపరుస్తున్నప్పుడు వారిని చూచి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే అని చెప్పెను. మరియు తన వద్దకు వచ్చిన చిన్న బిడ్డలను ప్రేమతో ఎత్తుకొని కౌగిలించుకుని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. కనుక ప్రియ తల్లిదండ్రులారా, మన పిల్లలు ఆశీర్వదించబడాలి అంటే దేవుని యొద్దకు తీసుకొని వచ్చిన ఎడల ఆయన మన పిల్లలను ఆశీర్వదించువాడై ఉన్నాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, మా బిడ్డలను నీ సన్నిధిలో పెంచుటకు మాకు జ్ఞానమును దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.